RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది అష్టముఖ గండభైరుండ జ్వాలా నరసింహ మంత్రం నుంచి ఇంకొక మంత్రాన్ని, గండభైరుండ మూల మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. గండభైరుండ మూల మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తారో దాని విధి విధానంగా ఎలా ఉంటుందో కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఈ గండభేరుండ నరసింహస్వామిని ఎలా ఆరాధించాలి, ఎలా చేయాలి, దీని విధి పూజ విధానం ఎలా ఉందో కూడా చెప్పడం జరుగుతుంది. స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. దీన్ని ఆచరిస్తే ఎలాంటి ఫలితాలు కూడా పొందుతారో కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ జ్వాల అష్టముఖ గండభేరుండ జ్వాల నరసింహ మూల మంత్రాల నుంచి అలాగే గండభేరుండ సంబంధించిన మూల ఒక మా భేరుండ గండభేరుండ మూల మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని కూడా సాధన చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి విధానం ఉంటుంది, ఎవరికి ఉపయోగపడుతుందో కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని సాధన చేసే ఎవరైతే సాధకులు ఉంటారో చాలా నిష్టంగా ఉండాలి, చాలా నిష్టంగా ఉంటేనే ఈ మంత్ర సాధన చేయాలి. అలాగే ఈ వస్త్రాలు కూడా సంబంధించింది ఎరుపు, తర్వాత పసుపు కలర్ వస్త్రాలను ధరించాలి. అలాగే ఎవరైతే ఈ సాధన చేస్తారో వాళ్ళకి శత్రు సంహారం కలుగుతుంది. అంటే సాధకులు ఎవరైతే వాళ్ళ గురించి ఈ సాధన చేస్తున్నారో వాళ్ళకి శత్రువు అనేది లేకుండా జరుగుతుంది. అలాగే అష్టైశ్వర్యాలు కూడా పొందడం జరుగుతుంది. ఈ సాధన అష్టైశ్వర్యాలు అంటే మనం కష్టపడతనే ఏదైనా వస్తుంది. సరే, ఈ మంత్ర సాధన చేశాం కదా, మనకు అష్టైశ్వర్యాలు రావాలంటే కూడా ఏది రాదు. మీ సంకల్ప బలము, మీ ఏకాగ్రత ఏదైతే ఉందో, అలాగే మీరు చేసే వృత్తి కానీ, మీరు పనులు ఏ వృత్తి చేస్తున్నారో, ఎలా ఉన్నారో, మీరు దాని మీద ఏకాగ్రత ఉంటే మీరు దినదినాభివృద్ధి చెందడం జరుగుతుంది. అంటే దినదినాభివృద్ధి ఎదగడము అనేది కూడా మీకు జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఎలాంటిదైనా ఈ కుటుంబంలో వారికి ఎలాంటి ఆ కుటుంబంలో ఎవరన్నా వాళ్ళకి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నాయో, అది దీర్ఘకాలిక వ్యాధులు ఎప్పటి నుంచో ఉన్నాయో ఆ వ్యాధులు కూడా తొలగడం జరుగుతుంది. ఆ ఇంటిలోను కూడా, ఆ గృహంలో కూడా ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండడం జరుగుతుంది. ఇది చాలా ఉత్తమమైన మంత్రము. అలాగే మొదటిగా మాత్రము శత్రు సంహారం అయితే జరుగుతుంది ఈ మంత్రం వల్ల.
శత్రువు ఎదురుపడడం కానీ, శత్రు సంహారం అంటే మీ దగ్గరలో దరిదాపులో ఉండకుండా వెళ్ళిపోవడం జరుగుతుంది, శత్రు ఉచ్చాటన జరుగుతుంది. అలాగే దైవత ఆకర్షణ అంటే దైవాకర్షణ కలుగుతుంది. ఈ మంత్ర సాధన కూడా మానసికంగానే చేయాలి, ఇంట్లోని గృహస్థానంలో చేస్తే మంచిది. అలాగే ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ మీరు చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు మీరు పొందడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని మీరు మానసికంగా చేయాలి, బహిర్గతం చేయకుండా చేస్తే మంచిది. ప్రతి కూడా నేను వీడియోలో చెప్తూనే ఉన్నాను. కానీ చాలామంది కూడా ఈ మంత్రాన్ని బహిర్గతం అంటే ఏదో నేను గట్టిగా చదవడం వల్ల నాకు ఇంకా వస్తాను, అది చాలా మూర్ఖత్వము. అలా కాకుండా మీరు కూడా మానసికంగా చెప్పిందే విధంగా చేస్తే మంచిది. అలాగే దీనివల్ల కూడా మీకు అన్ని విధాలుగా మీకు రక్షణ వలయంలాగా ఏర్పడుతుంది. మీరు ఒక ఇబ్బందిలో ఉన్నారనుకోండి, ఈ మంత్ర సాధన చేయండి, ఈ మంత్రం వల్ల మీరు బయటపడడం జరుగుతుంది. అలాగే మీకు కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కానీ, అలాగే భూలాభాల గురించి కానీ ఎవరైనా పర్లేదు, మీకు భూమి గురించి ఏదైనా గొడవలు ఉన్నా ఏదన్నా అది మీకు క్లియర్ అవ్వడం జరుగుతుంది ఈ మంత్ర సాధన వల్ల. మొదటిగా మీరు ఒక గృహయోగం అంటే గృహం కట్టుకోవాలనుకున్న వారు ఈ మంత్రాన్ని సాధన చేయండి. దీనివల్ల కూడా మీకు గృహానికి కట్టుకోవడానికి మీకు ఏదైనా అడ్డంకులు ఏదైనా తొలగిపోవడం జరుగుతుంది. అలాగే మీరు ఒక వాహనం కొనాలనుకున్న వారు అనుకో, ఈ మంత్ర సాధన చేయండి. మీరు వాహనం మీకు అతి తొందరలో మీరు వాహనం కొనే యోగ్యం కలుగుతుంది. అలాగే వివాహానికి సంబంధించింది ఎవరైనా చేస్తే ఆ వివాహానికి సంబంధించిన జాతకంలో రాహుకేతు కానీ, అలాగే సర్పశాపాలు కానీ, సర్పదోషాలు కానీ ఎలా ఉన్నాయి అవి తొలగిపోవడం జరుగుతుంది. మెయిన్గా కుజదోషాలు ఏమనున్నా నివారణ జరుగుతుంది. అలాగే ఇది చాలా మహోత్తరమైన మంత్రము, గండభేరుండ మంత్రము. ఇది చాలా మూల మంత్రము, ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇది మీరు చేసినంతసేపు కూడా చేస్తే కూడా చాలా మంచిది. అలాగే ఈ మీ గృహస్థానంలో చేస్తే ఒక ఫలితం ఉంటుంది. అదే మీరు ప్రత్యేకంగా ఒక నిషిద్ధ సమయంలో కానీ, నిషిద్ధ ప్రాంతంలో ఎక్కడైనా కానీ, నది తీర ప్రాంతంలో కానీ, ఎక్కడైనా రావి చెట్టు కానీ, లేకుంటే మర్రి చెట్టు కానీ, వేప రావి చెట్టు కానీ ఒక దాంట్లో ఒక దగ్గర ఉన్న దాంట్లో మీరు అక్కడ వేసిన మంచిది. పురాతనమైన దేవాలయంలో చేస్తే కూడా ఇంకా ఫలితం పొందుతారు. అలాగే ప్రతి ఒక్కటి కూడా సంతానం గురించి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఈ మంత్రాన్ని సాధన చేయండి. సంతాన విషయంలో ఎలాంటి గర్భదోషాలున్నా తొలగిపోవడం జరుగుతుంది. అలాగే నిస్సహాయంగా సంతానం కూడా కలుగుతుంది. అలాగే ఎవరన్నా మీరు ప్రమోషన్ల గురించి కానీ, ఉద్యోగంలో ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళాలనుకున్న వారు ఎవరంటే ఈ మంత్రాన్ని చేయండి. మీకు అన్ని విధాలుగా మీకు తోడుగా ఉంటుంది ఈ మంత్ర సాధనం. చాలా అన్ని విషయాల్లో ఇన్ని రోజులు నేను చెప్పిన ఒక మంత్రాల కన్నా ఈ మంత్రంలో చేస్తే ఇంకా మంచిది. ప్రతి ఒక్క మంత్రం కూడా సేకరించి ఇవ్వడం జరిగింది. ఈ మంత్రం కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని మూల మంత్రాలు కూడా రహస్యమైన మూల మంత్రాలు ఉన్నాయి. అవి మరికొద్ది రోజుల్లో నేను చెప్పడం జరుగుతుంది. అవి చాలా విశేషమైన మంత్రాలు అవన్నీ, అవి కూడా చెప్పడం జరుగుతుంది.
కానీ ఈ మంత్రాన్ని అయితే చాలా జాగ్రత్తగా మీరు విని, శ్రద్ధగా విని రాస్తే, చదువుకుంటే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ మంత్రాన్ని ఎవరైతే ఇంట్లో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ మంత్రాన్ని మీరు జపం చేసి వారికి మీరు జలాన్ని తాగించినట్లయితే వాళ్ళు దీర్ఘాయుష్గా మీరు ఉండడం జరుగుతుంది. చిన్నపిల్లలకు కానీ, పెద్దవాళ్ళకు కానీ, ఎవరికైనా కానీ ఈ మంత్రాన్ని మీరు జపం చేసిన తర్వాత ఆ జలాన్ని తాగించినట్లయితే వాళ్ళు దీర్ఘాయుషంగా, దీర్ఘకాలిక వ్యాధులు కూడా తొలగిపోవడం జరుగుతుంది. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని, శ్రద్ధగా విని రాసుకొని పెట్టుకోండి. ఓం నమో భగవతే అష్టముఖ గండభేరుండ అఘోరపక్ష మహామారుతి పక్షిరాజాయ శరభసాల్వ ప్రాణపహరాయ సకల శత్రు సంహారకారణాయ మాం రక్ష రక్ష గ్రౌం పట్స్వహ. ఓం నమో భగవతే అష్టముఖ గండభేరుండ అఘోరపక్ష మహామారుతి పక్షిరాజాయ శరభసాల్వ ప్రాణపహరాయ సకల శత్రు సంహార కారణాయ మాం రక్ష రక్ష గ్రౌం ఫట్ స్వహ. ఇది మంత్రము చాలా అద్భుతమైన మంత్రం అండి. అలాగే ఈ మంత్రాన్ని మీరు పంచముఖ దేవాలయంలో కానీ మీరు చేసినట్లయితే ఇంకా చాలా శ్రేష్టమండి. పంచముఖ దేవాలయము అది యంత్రస్థాపన ఉండి ఆ దేవాలయము విధి విధానంగా రోజు ఎక్కడైతే ఆ పూజలు జరుగుతున్నాయో మీరు, లేకుంటే మీరు హనుమాన్ దేవాలయం ఎక్కడైనా కానీ ఇంకా పంచముఖ దేవాలయం ఉంటే చాలా మంచిది. మీరు ఈ పంచముఖ దేవాలయంలో మీరు ఈ మంత్ర సాధన చేసినట్లయితే మీకు నిజ జీవితంలో కూడా మీకు ఎలాంటిది కూడా తిరుగు లేకుండా ఉంటుందండి. చాలా అద్భుతమైన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇలాంటి మంత్రాల గురించి మీరు అడగాలనుకున్న కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.